వైసీపీకి కొమ్ము కాస్తున్న కొందరు అధికారులు, ఉద్యోగులు తప్పులు చేసి చిక్కులు తెచ్చుకోవద్దని పాలకొల్లు ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు తెలిపారు.
మరో యాభై రోజుల్లో ఎన్నికలు రాబోతున్న తరుణంలో తమ ఉద్యోగ విధులను దుర్వినియోగం చేస్తున్న కొందరు అధికారులు, ఉద్యోగుల తీరుపై ఆయన జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ను కలిసి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామానాయుడు విలేకరులతో మాట్లాడారు.
నలభై యాభై రోజుల్లో ఎన్నికలకు వెళుతున్నటువంటి దశలో ఎవరైతే కొంతమంది తప్పు చేస్తున్నటువంటి అధికారులు కానీ, తప్పు చేస్తున్నటువంటి కొంతమంది ఉద్యోగస్తులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అటువంటి తప్పులు చేసి చిక్కులు తెచ్చుకోవద్దని చెప్పి సవినయంగా వాళ్ళకి మనవి చేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే మొన్ననే నేను చూశాను, పాలకొల్లులో ఏదో డ్వాక్రా ఆసరా అని పేరు చెప్పి ప్రతి డ్వాక్రా గ్రూప్ నుంచి కూడా మెప్మా డ్వాక్రా కలిసి ఆ మహిళలను తరలించడంలో ఏ రకంగా వాళ్ళ ఉద్యోగ విధుల్ని ఏ రకంగా వాళ్ళు దుర్వినియోగం చేశారు, అందుకు ఆ కమిషనర్ కానీ ఆ మెప్మా అధికారులు కానీ ఏ రకంగా సహకరించి తప్పులు చేశారో నేను మొన్న చూడడం జరిగింది. అదేవిధంగా వాలంటీర్స్ కూడా ఈరోజు ఏదైతే ysrcp పార్టీ ప్రచారంలో తిరుగుతూ మరి వాళ్ళు కూడా నేను ఒకటే తెలియజేస్తూ ఉన్నా, వాలంటీర్స్కి కూడా వాలంటీర్స్ వ్యవస్థని భవిష్యత్తులో కొనసాగించాలి, వాళ్ళని ఇంకా బలోపేతం చేయాలి. ఎందుకంటే ఇప్పుడు పప్పులు, ఉప్పులు, నిత్యావసరాలు, గ్యాసు, డీజిల్, పెట్రోల్ ఇటువంటి ధరలు పెరిగినటువంటి దశలో ఐదు వేల రూపాయలు కూడా వాళ్ళు కుటుంబాన్ని పోషించుకోలేరు అనేటువంటి సానుభూతి ఉంది. వాలంటీర్ వ్యవస్థను కొనసాగించి భవిష్యత్తులో వాళ్ళు బలోపేతం చేయాలనేటువంటి ఆలోచనలో మేముంటే మరి మీరు ఒక పార్టీకి కొమ్ము కాసి చిక్కులు తెచ్చుకోవద్దని చెప్పి వాలంటీర్స్ని కూడా కోరుతూ ఉన్నా. ఎందుకంటే మీరు యూత్, యువత, చదువుకున్నటువంటి వాళ్ళు చేత ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మనం పనిచేయాలి తప్ప ఏదో ఒక పార్టీకి పనిచేసి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ ఇరవై సంవత్సరాల పాటు వెనక్కి వెళ్ళేలాగా పని చేయొద్దని చెప్పి వాలంటీర్స్ని కూడా కోరుతూ ఉన్నా. ఎందుకంటే మీకు ఇచ్చేటువంటి ఈ ఐదు వేల రూపాయల జీతంలో నేను కట్టేటువంటి ట్యాక్స్ కూడా ఉంది. ఇప్పుడు ysrcp పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచే పన్నులు పన్నులు వసూలు చేసి ఆ పన్నుల మీద మీకు జీతాలు ఇవ్వట్లా. ఎందుకంటే ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓకే మొన్న రెండు వేల పంతొమ్మిదిలో యాభై శాతం ఓట్లు వచ్చాయి ysrcp పార్టీకి. ఆ యాభై శాతం ఓట్లు వచ్చినటువంటి వాళ్ళ దగ్గరే పన్నులు వసూలు చేయట్లా. నలభై శాతం ఓట్లు వచ్చిన తెలుగుదేశం పార్టీ దగ్గర, ఏడు శాతం ఓట్లు వచ్చినటువంటి jenasena దగ్గర, మిగిలిన ప్రతిపక్షాలకు వచ్చినటువంటి మూడు శాతం, అంటే ఇలా అందరి దగ్గర పన్నుల రూపంలో వసూలు చేసినటువంటి ప్రభుత్వ సొమ్ము నుంచే మీకు జీతాలు ఇస్తూ ఉన్నారు వాలంటీర్స్. చేత మీరు ప్రజల సంక్షేమం కోసం పనిచేయాలి, ప్రజల అభివృద్ధి కోసం పనిచేయాలి తప్ప దయవుంచి పార్టీ కోసం పనిచేసి రేపు మన భవిష్యత్తుని పాడు చేయొద్దు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుని పాడు చేయొద్దని వాలంటీర్స్ కూడా సవినీయంగా మీ ద్వారా కూడా మనవి చేసుకుంటాం. ఇట్లా ఎవరైతే కొంతమంది తప్పులు చేసి అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ, ఉద్యోగ విధుల్ని దుర్వినియోగం చేస్తూ ప్రజలు స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకోకుండా అడ్డుపడుతున్నారో అటువంటి వారి మీద కూడా ఉన్నతాధికారులకు కూడా ఎప్పటికప్పుడు మేము కూడా కంప్లైంట్స్ చేయడం జరుగుతుంది. దయవుంచి అందరూ కూడా మరి సహకరించి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగేటువంటి విధంగా, ప్రజలు స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించేటువంటి విధంగా వీరందరూ కూడా సహకరించాలని చెప్పి అందరినీ కూడా కోరుతూ ఉన్నాం.